హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం TG POLYCET first phase allotment అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ వచ్చిన కాలేజ్ మీకు కన్ఫర్మ్ చేసుకుని ఓకే అనుకుంటే మీరు డాక్యుమెంట్స్ అనేది మీరు జూలై 15, 2025 నుంచి 18th July వరకు అయితే మీరు self reporting చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ అలాగే self reporting అయితే చేయాల్సి ఉంటుంది. మీరు కాలేజీ కన్ఫర్మ్ చేసుకున్నాక మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ మనకు అలాట్మెంట్ అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఫీజు అనేది 39,880 రూపీస్ ఉంది. ఇక్కడ 880 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది ఎస్సీ క్యాండిడేట్కి. అలాగే బీసీ అని ఓసీ కానీ వారికి ఇక్కడ 880 రూపీస్ దగ్గర ఫీజు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అది మనం పే చేసి self reporting అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం పాలిసెట్ కాలేజ్ సబ్మిట్ డాక్యుమెంట్స్ మనం కాలేజ్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నాక ఇక్కడ ఫీజు ఇంతకుముందు చెప్పినట్టు మనం ఫీజు పే చేస్తే ఆ ట్రాన్సాక్షన్ ఫైల్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కాలేజ్ అలాట్మెంట్ ఆర్డర్, అలాగే joining report, POLYCET hall ticket, rank card, ROC form అంటే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఫామ్ కూడా సబ్మిట్ చేయాలి. అలాగే 10th class TC, 4th class to 10th class study certificate లేదా బోనఫైడ్ సర్టిఫికేట్, అలాగే 10th marks sheet memo కూడా షార్ట్ మెమో, ఒరిజినల్ ఇంకా రాలేదు కాబట్టి షార్ట్ మెమో అయితే జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే Aadhaar card, caste income certificates, pass photos, 5 passports అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, స్పోర్ట్స్, ఎన్సిసి సర్టిఫికేట్స్ ఉంటే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వీటితో పాటు మనం అడ్మిషన్ ఫామ్ ఫిలప్ చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు జిరాక్స్ 2 సెట్స్ అయితే మనం కాలేజీలో సబ్మిట్ చేసి self reporting అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే సెకండ్ ఆప్షన్ అయితే మనకు 23rd అయితే స్టార్ట్ అవుతుంది. ఆ యొక్క విషయాలు కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.